హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చింత చచ్చినా పులుపు సావదనేసి అని చెప్పి డైలాగ్ ఒకటి పెట్టాను కదా నేను. ఏం లేదండి, నేనైతే నిన్న సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాను. అక్కడైతే మాత్రం సరుకులు తీసుకుందాం అనేసి అని పోయానా లేదా నేను. ఇంతట్లో ఏమంటే ఒక అవ్వ ఏమంటే తీసుకుంటా ఉంది, సరుకులు అయితే తీసుకుంటా ఉందన్నమాట. తాత ఏమంటే వెనకాల చేరుకొని సరుకులు తీసుకోలేదు, అవనైతే చూసుకుంటా ఫాలో అవుతున్నాడు. అందువల్ల అనేసి అని చెప్పేసి ఆ డైలాగ్ అయితే నేను కొట్టానమాట. నేను వాళ్ళని కూడా వీడియో తీద్దామనేసి అనుకున్నాను. ఎందుకు నేనేమంటే డౌట్ వచ్చి ఏం తాత నువ్వు సరుకులు తీసుకోకుండా అవని చూస్తున్నావు అనేసి నేను మాట్లాడితే, నీ పని ఏంది, నువ్వు వచ్చింది ఏ పనిగా వచ్చినావు, నువ్వు చేసే పని ఏం తాత అనేసి అడిగితే అప్పుడు అవ్వేమంటే తాతకు సపోర్ట్ వచ్చింది, నా కోసం ఆయన వచ్చాడని అంతేగాని సరుకుల కోసం రాలేదు, ఏం చూసుకుంటే నీకేం బాధ అనేసి అని చెప్పేసి నాకు కసిరిందనమాట. నేను సైలెంట్ అయిపోయి గమ్మున వచ్చేసాను, ఇంకెందుకులే వీళ్ళ మధ్య అనేసి నేను. అందుకే ఆ డైలాగ్ అయితే కొట్టాను నేను. అక్కక్క ఇప్పుడు నువ్వు రసం పెడుతున్నావు కదా, నువ్వు రసం టాపిక్ ఎత్తకుండా ఏమక్క ఈ మాటలో అనేసి నేను అనుకుంటారేమో. ఏం లేదండి, రసం ఏమంటే నేను స్పెషల్ ఏం లేదు, అందరూ చేసే విధంగా రసం అయితే పెడుతున్నాను. దీంట్లో అయితే కొద్దిగా నేను కందిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. కందిపప్పు అనేది యాడ్ చేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నూనెలో ఏగుతుంది కదా, అందువల్ల అనేసి అని చెప్పేసి అదొకటే స్పెషల్గా వేసాను అనమాట, ఇంకేం లేదు. ధనియాలు కూడా కొద్దిగా అయితే వేసుకున్నాను నేను. ఇందులోకి నేను చింతపండు తక్కువ వేసాను, టమాటా అనేది ఎక్కువ వేసాను అనమాట. టమాటో చారు అనేసి అంటారు కదా, నేనైతే మాత్రం ఎప్పుడు అన్నం తిన్నప్పుడంతా కూడా సరే టమాటా రసం బదులు నేను ఎక్కువగా రసం అయితే ఎక్కువ తాగేస్తాను అనమాట. ఒక గ్లాస్ అన్న తాగేసాను, అందుకే మోషన్స్ బహుశా నాకు కొన్నిసార్లు ఆ విధంగా ఉంటుందన్నమాట.
ఇందులోకి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, ధనియాలు, కందిపప్పు కొద్దిగా అన్నీ మిక్సప్ చేసుకునేసి రోటిలో అయితే వేసుకునేసాను.
చూడండి ఎంత బాగుంటుందో. ఒకసారి నేను చెప్పే ప్రాసెస్ అయితే మాత్రం ఫాలో అయ్యారనుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట.
మళ్ళీ ఏమంటే నేను చింతపండు, టొమాటో, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు అన్నీ యాడ్
ముందు నేనేమంటే చేసుకునేసి కొద్దిగా బాగా కలిపేసాను అనమాట. ఉప్పు కూడా కొద్దిగా యాడ్ చేసుకునేసి కలిపేసి పెట్టుకున్నాను తనీగా నేను. మళ్ళీ ప్యాన్ ఒకటి పెట్టుకునేసాను, కడాయి పెట్టుకునేసి కొద్దిగా ఫ్యాన్ మంట అనేది వెలిగించేసి మళ్ళీ ఇంతట్లో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. కొద్దిగా అయితే చాలన్నమాట మనకి. ఎండుమిర్చి అయితే కొద్దిగా వేసుకున్నాను. మిరియాలు, జీలకర్ర ఇవన్నీ దంచి పెట్టుకున్నాను కదా రోటీలో, అవన్నీ కూడా మొత్తం వేసుకునేస్తున్నాను. వేసుకునేసి బాగా మాడకుండా అయితే మనం దోరగా వేయించుకునేసాము. తర్వాత దీంట్లో అయితే ఇంగువ అయితే కాస్తంత దండిగా అయితే పట్టించేసాను అనమాట. ఇంగువ అనేది ఎక్కువ పట్టించామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది రసం అనేసి అనేది. మళ్ళీ మనం తర్వాత ఏమంటే మనము తనిగా కలిపి పెట్టుకున్నాం కదా ఆ చింతపండు పులుసు అనేసి అనేది దీంట్లో యాడ్ చేసుకునేసాను అనమాట. మనకు కావాల్సిన క్వాంటిటీలో మనకి పులుపు చూసుకుని టొమాటో, చింతపండు ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇంతలో యాడ్ చేసుకునేలా మనకు తగిన క్వాంటిటీలో ఉప్పు అనేది చూసుకొని పులుపు ఉప్పు చూసుకొని ఒకసారి మనం టేస్ట్ అనేది చూసుకోవాలన్నమాట. చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, రసం అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మిరియాల చారు అనేది కూడా చాలా బాగుంటుంది, అది కూడా నేను చూపిస్తాను చేసి. ఒకసారి నా వీడియో నచ్చినట్లయితే please like and subscribe and share అండి, కామెంట్ చేయండి. అక్క ఇంతకీ వాళ్ళ విషయం చెప్పి ఆపేసావు, ఏం కారణం అనేసి అంటావు. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అంటే భార్య భర్తలు అంటే ఆ విషయం నాకు తెలీదు. ఆ అవ్వ చెప్పిన తర్వాత మళ్ళీ అర్థమైందనమాట. ఎందుకు మనకు ఒకరి విషయంలో గొడవ మనకి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి లాస్ట్ అయిపోయింది కదా మన చారు. Bye bye.